బీజేపీ టీడీపీ కూటమి వల్ల ఆశావహులు పెట్టింది.
హ్మ్.
అందుకని చూడండి మీరు ఫ్లెక్సీలు కాలబెట్టడాలు, చంద్రబాబు నాయుడు దిష్టి బొమ్మలు కాలబెట్టడాలు, చంద్రబాబు నాయుడు ఏమంటారు దాని మీద పాలాభిషేకం వాళ్ళే పాలాభిషేకం చేసిన వాళ్ళే రకరకాలుగా ఆ మాట్లాడడం, ఆఫీసుల మీద దాడులు చేయడాలు, కుర్చీ విరగొట్టడాలు, ఇది కాంగ్రెస్ సంస్కృతి అనుకుంటున్నా.
హ్మ్. అవును.
కానీ టీడీపీ బలం పెరిగింది కనుకనే ఇవి జరుగుతున్నాయని నేను అనుకుంటున్నా.
అవును. హ్మ్.
టీడీపీ బలం ఏం లేకపోతే టికెట్లు అడిగే వాళ్ళే ఉండకపోయేవాళ్ళు కదా.
హ్మ్. అవునండి.
కానీ టీడీపీ బలం పెరిగింది. ఈ పెరిగిన బలాన్ని ఎట్లా రక్షించుకోవాలి, ఎట్లా స్కోర్ చేసుకోవాలి, ఎట్లా ఒక దగ్గర ఉంచుకోవాలి. కప్పల తగ్గ రాజకీయాల్లో మీరు చూస్తున్నారు, వైసీపీ మీద అలిగిన చాలా మంది టీడీపీలోకి వచ్చారు, టీడీపీలో అలిగిన వాళ్ళు చాలా మంది అటుపోతున్నారు, చూస్తున్నాం.
హ్మ్. హ్మ్. అవును. జంపింగ్ జపాంగ్స్ జరుగుతున్నాయి.
అందుకనే ఈ ఈ జంపింగ్ జపాంగులు, కప్పల తక్కడ ఇవి ఇంకొక నెల రోజులు కొనసాగుతాయి అంటున్నారు.
అవును.
ఇప్పటికి కూడా వైసీపీలో జగన్మోహన్ రెడ్డి నువ్వే మా నాయకుడు అన్న వాళ్ళు రేపు పొద్దున ప్లేట్ ఫిరాయించి ఇటు పక్కన వచ్చే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
కొందరు మొన్నటిదాకా ఆ రకరకాల భయపెట్టి ఆడ రామకృష్ణ లాంటి వాళ్ళు వైసీపీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ లో చేరి అటు పక్కన షర్మిల పాట పాడి మళ్ళీ ఇక్కడికి వచ్చారు కదా.
హ్మ్. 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 అవునండి.
అందుకనే మనకి నెల్లూరు రాజకీయాలు అట్లా లేదు, నెల్లూరు రాజకీయాల్లో టీడీపీ వైపు వచ్చారు.
అవును. హ్మ్.
అందుకనే ఇవన్నీ చూస్తుంటే మనకు కాపు రామచంద్రారెడ్డి, మన రాయదుర్గం కానీ ఇట్లా చూసుకుంటే మీకు వీళ్ళందరూ కూడా రేపు ఎవరు అధికారంలోకి వస్తే వాడుకుంటాం, సమస్య లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలంగాణలో చూస్తున్నాం కదా, నిన్నటిదాకా టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ పార్టీ వాళ్ళందరూ కూడా వాళ్ళ కాంగ్రెస్ వైపు, నిన్నటిదాకా మేయర్ గా పనిచేసిన వాళ్ళు అన్ని రకరకాలందరూ ఇటు వస్తున్నారు కదా. ఇదే అంతే, అధికారాన్ని వదిలిపెట్టి, అంటే చేపలు కదా నీళ్లను వదిలిపెట్టి ఎట్లా బతకలేవు, ఈ నాయకులందరూ కూడా అధికారాన్ని వదిలిపెట్టి బతకలేరు.
హ్మ్.
కనుక అధికారం కోల్పోతే సర్వం కోల్పోయినట్లే.
హ్మ్.
అధికారం ఉంటే అన్ని ఆహబా హావభావాలే మారుతాయి. రాధాకృష్ణ చూస్తున్నా డ్రెస్సింగ్, మాట తీరు, ఆ తల ఎత్తుకోవడం, ఛాతీ విరవడం, ఇవన్నీ చూస్తుంటాం మనం.
ఆ! అవును. అవునవును. హ్మ్.
అధికారం పోగానే ఒక్కసారి కునారిల్లిపోతారు, అసలు ప్రపంచంలో అన్ని కోల్పోయినాం అనుకుంటారు.
హ్మ్.
నిజంగా అధికారమే పరమావధి అనుకుంటారు రాజకీయాలు, ఇది సహజం అంటున్నారు.
అవును. అవునండి. అవును.
అధికారంతో నిమిత్తం లేకుండా నేను ఎక్కడున్నా నా విలువ నాదే, రూపాయిలో రూపాయి అనుకున్నప్పుడు వేరు, రూపాయి మీద అర్ధ రూపాయి పెట్టిన అర్ధ రూపాయి అమ్మును వాడు వాళ్ళు ఉంటారు కొందరు.
హ్మ్.
వాళ్ళు అధికారం వస్తే అన్ని చెలాయిస్తారు, అధికారం లేకపోతే ఇంట్లో పడుకుంటారు.
హ్మ్.
అందుకని మనకు గతంలో సామెత ఉంది రాధాకృష్ణ, ఇద్దరు నాయకులు, ఇద్దరు దివంగతులు, వారి మీద చాలా గౌరవం ఉండి మాట్లాడుతున్నారు.
అవును. హ్మ్.
చెన్నారెడ్డికో బాహర్ నై రఖన, బీబీ రాజుకో అందరు నై రఖన అని సామెత ఉన్నది కనుక.
హ్మ్.
అంటే బీబీ రాజు గారు మన ఆ తెల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రముఖ నాయకుడు, ఆయన తెలంగాణ నాయకులను ఒప్పించిన వాడు. ఆయన లోపట ఉంటే, అధికారం లోపల ఏమైనా చేయగలుగుతాడు, బయట ఉంటే ఏం చేయాలి. చెన్నారెడ్డిని బయట పెడితే పార్టీని ఆగం చేస్తాడు. అందుకనే చెన్నారెడ్డికో బాహర్ నై రఖన, బీబీ రాజుకు అందరు నై రఖన అని సామెత ఉన్నది. అట్లాగే ఇప్పుడు ఈ రెండు పార్టీలో కొందరు ఉన్నారు, కొందరు బయట పెట్టిన కష్టమే, లోపల పెట్టిన కష్టమే.
అవునండి.
అందుకనే పార్టీలో నాయకులందరూ అధికారం లోపల ఉందాం అనుకుంటున్నారు, అధికారం అనుభవిద్దాం అనుకుంటున్నారు. ఏ పార్టీ వస్తే ఆ పార్టీకి వంత పడడానికి సిద్ధంగా ఉంటారు. జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశంలో జరగకపోవచ్చు, చంద్రబాబు నాయుడు వైసీపీలో జరగకపోవచ్చు, జనసేన నాయకుడు ఈ రెండు పార్టీల్లో ఏదైనా వస్తే రేపు పొద్దున బీజేపీ మద్దతు ఇచ్చారు కదా, అంతకుముందు తిట్టిన బీజేపీకే వేరు.
అవునండి.
కానీ ఈ రెండు ప్రధాన పార్టీల నాయకులు అటు ఇటు పోకపోవచ్చు, మా అయితే పది మంది ఉండొచ్చు, ఇరవై మంది ఉండొచ్చు, కానీ వంద మందిలో ఎనభై మంది అవకాశవాదులే కదా, తమకు అధికారం కావాలి ఎట్లానే చేసి.
హ్మ్. హ్మ్. అవును.
కనుక ఏ పార్టీ అధికారంలో వస్తే ఆ పార్టీ పోతారు. అందుకని వాళ్ళ టీడీపీలో టికెట్ల వేటలో టికెట్లు ఇంత పంచాయతీ జరుగుతుందంటే టీడీపీ బలం ఖచ్చితంగా పెరిగింది.
హ్మ్. పెరిగింది. మరొక వైపు రామ్మోహన్ రావు గారు ఆల్రెడీ ఆహ్,